అందరికీ నమస్కారం. హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిన్న జరిగినటువంటి వెన్నుపోటు దినం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మీరు చూస్తే, by and large whole state గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. అన్ని నియోజకవర్గాల్లో కూడా స్టార్టింగ్ ఫ్రమ్ ఇచ్చాపురం టు ఇటు సూళ్ళూరుపేట అంటే తడ, అటువైపు అనంతపురం, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఊహించనటువంటి స్పందన. నేను చాలా నిజాయితీగా అడుగుతా ఉన్నా మీ నీడి మీ మీడియా మిత్రుల్ని, వెన్నుపోటు దినం అనేది ఇంత భారీ ఎత్తున అన్ని దగ్గరలు కూడా ఇలా జరుగుతుందని మీరు ఎవరైనా ఊహించారా? ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ ఉన్నటువంటి విశ్వాసాన్ని సూచిస్తుందని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. ఆయన ఇచ్చినటువంటి ఒక్క మాట ఆ రోజు ఒకే ఒకే ఒక్కసారి ఆ రోజు ప్రెస్ మీట్లో ఆయన చెప్పారు, జూన్ నాలుగో తేదీని వెన్నుపోటు దినంగా మనందరం కూడా సెలబ్రేట్ చేయాలి, ప్రభుత్వ బాధ్యతను గుర్తు చేయాలని ఒక ఆయన ఇచ్చినటువంటి ఒక చిన్న పిలుపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉప్పెన మాదిరి, ఒక సునామీ మాదిరి. మీరు గమనిస్తే ఎక్కడికక్కడ పోలీస్ ప్రతిబంధకాలు. మన నియోజకవర్గంలో కూడా మీరు అందరూ చూశారు, పెరిఫరీస్లో బైక్స్ మీద వస్తున్నటువంటి కార్యకర్తలను ఆపేశారు. స్వచ్ఛందంగా కొంతమంది ప్రజలు ఆటోలో వస్తుంటే వాళ్ళని ఆపేశారు. మైక్ పర్మిషన్ ఇవ్వలే. ఏంటండి నాకు అర్థం కాదు, మా నోర్లు మూసేస్తారా, మా నోటికి తాళాలు వేసేస్తారా, మైక్ పర్మిషన్ ఇవ్వరా? మండు టెండను సైతం లెక్క చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి వెన్నుపోటు యాత్రలు, నిన్న జరిగినటువంటి వెన్నుపోటు యాత్రలు ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కార్యకర్తలు పెరిగినటువంటి విశ్వాసమే కాకుండా ఇప్పటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి స్పష్టమైనటువంటి వ్యతిరేకతను అది సూచిస్తుంది. అది స్పష్టమైనటువంటి వ్యతిరేకత. ఎందుకు వ్యతిరేకత? ఫ్రీ గ్యాస్ బండ్లు అన్నాడు Chandrababu Naidu. Do anybody bothers about that? Gas bund book చేసుకున్నప్పుడు ఎవరికైనా డబ్బులు పడుతున్నాయా? పడకపోతే ఎవరిని అడగాలి? Who is the concerned local officer or the nodal officer whom to be questioned? ఎవరిని అడగాలి? బాబు నాకు డబ్బులు పడలేదు, నేనేం చేయాలని ఎవరిని అడగాలి? అలాంటి సిస్టమ్ లేదు యాక్చువల్గా ఈ రాష్ట్రంలో. ఇది ప్రశ్నించడానికి అవకాశం లేనటువంటి ఒక పథకాన్ని, గ్రీవెన్స్కి అవకాశం లేనటువంటి ఒక పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేసి ఓ మేము ఫ్రీ గ్యాస్ బండ్లు ఇస్తున్నామంటారు. ప్రజలకు అర్థమైంది అది బాగా. ఫ్రీ ఇసుక అన్నారు, అంటే మీ ఇంటి దగ్గరకు వచ్చేయాలన్నా ఫ్రీగా, అది కాదు కదా అని వెకిలింపుగా మాట్లాడినారు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఇసుక రేట్లు ఎలా ఉన్నాయో కూడా మనందరం చూస్తున్నాం. దాని మీద వీళ్ళు అదనపు దోపిడీ. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, రకరకాలు. అమ్మ నీకు పది నీకు పదిహేను వందలు నెల ఏంటది నాకు అర్థమవుతుంది. నిరుద్యోగులకే మూడు వేలు, చంద్రన్న బీమా ఇచ్చేస్తాం. నాకు తెలిసి సూపర్ సిక్స్ అన్నిటినీ క్యాన్సిల్ చేసి let all the super six schemes be scrapped off. ఒకే ఒక్క పథకం పెట్టుకుంటే బెటర్. ఆ పథకం పేరు కూడా చంద్రన్న దగా. చంద్రన్న దగా అన్నటువంటి ఒక్క పథకం పెట్టుకుంటే ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పూర్తిగా సంకనాగిపోవడానికి ఇంకా అభిప్రాయపడతాం. ఎన్నెన్ని మాట్లాడినారండి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసేస్తున్నారు, విపరీతంగా అప్పులు చేస్తున్నారు, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది, ఇథియోపియా అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది అన్న. తీరా చూస్తే అసెంబ్లీలో మీరు చెప్పినటువంటి అప్పులే మూడు పాయింట్ మూడు లక్షల కోట్లు ఐదు సంవత్సరాలు కలిపి తెచ్చాము within the budget. Out of the budget ఇంకా ఓ లక్ష లక్ష పదివేల కోట్లు ఎంత, మొత్తంగా ఐదు పాయింట్ మూడు లక్షల కోట్లు ఎంతో ఉందన్న. మరి మీరేమో జస్ట్ ఇన్ ఎస్ప ఇంకా వన్ ఇయర్ కంప్లీట్ అయింది ఈ రోజుకి. ఈ ఒక్క వన్ ఇయర్లో లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పు తెచ్చినటువంటి ఘనత. అసలు డబ్బులన్నీ ఏటవుతున్నాయి అర్థం అవడం లేదు నాకు. పెద్ద సమస్య అది. ఒక సింగిల్ ఇయర్ బడ్జెట్లో, ఒక బడ్జెట్లో మీరు లక్ష యాభై వేల కోట్ల పైబడి అప్పులు తెచ్చి దానికేమో స్టేట్ రెవెన్యూస్ యాడ్ చేసి అవి ఇవి యాడ్ చేస్తే అసలు డబ్బులన్నీ ఏమైపోతున్నాయి, ఏం చేస్తున్నారు? ఒక పథకం ఇంప్లిమెంట్ చేయడం లేదు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ టేకప్ చేయడం లేదు. ఏమనంటే ఇల్లు పిలిపిత్తి రోడ్డు వేసారు, ఏంటా రోడ్లు వేసేది? అది ఎన్ఆర్జీ వేసేది, మెటీరియల్ కాంపోనెంట్ నిధులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నేరుగా ఇస్తుంది. అందులో స్టేట్ పార్టిసిపేషన్ ఏం లేదే. స్టేట్ బడ్జెట్లోంచి మీరు ఎన్ని రో ఎన్ని రోడ్లు వేశారు? Not a single road. State బడ్జెట్లోంచి మీరు ఎన్ని రోడ్లు వేశారు? ఒక్కటంటే ఒక్క రోడ్డు కూడా మీరు వేయలేదు మీరు. మరి డబ్బులన్నీ ఎటు వెళ్ళిపోతున్నాయి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ టేకప్ చేయటం లేదు. నాడు నేడు స్కూల్స్ ఆఫీసరు, నాడు నేడు హాస్పిటల్స్ ఆఫీసరు, మెడికల్ కాలేజ్ అమ్మేస్తున్నారు, పోర్ట్లు ఆఫీసర్, హార్బర్లు ఆఫీసర్, టోటల్ క్లోజ్. అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ అని బోర్డు పెట్టించారు. అప్పులు మాత్రం విపరీతంగా తెస్తున్నారు. అసలు మ్యాచ్ అవ్వడం లేదు ఎక్కడ పరిపాలన. ఇవన్నీ మేధావులకి నాకు తెలిసి బలంగా ఆల్రెడీ ఇప్పటికే రీచ్ అయ్యాయి అన్నటువంటిది నా భావన. అందుకే నిన్నటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనరల్ పబ్లిక్ కార్యకర్తలు కలిసి వెన్నుపోటు దినాన్ని అంత భారీగా చేయటం. మీరు పిలిపించారు కదా, అదేదో పేరెంటాలు పిలిపించినట్టు. ఎక్కడైనా ఉన్నదా స్పందన మీకు? ఎక్కడైనా ఉన్నదా స్పందన? అంటే ఈ కేవలం వన్ ఇయర్లోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. ఇంత ఇంత నెగిటివిటీ రావటానికి మరొక మెయిన్ కారణం ఉంది ప్రభుత్వం మీద. చంద్రబాబు గారికి పూర్తిగా పరిపాలన మీద పట్టు లేదు. పవర్ సెంటర్ ఇంకొక దగ్గర ఉంది, మంగళగిరిలో ఉంది. ఈయన కేవలం బొమ్మలా ఆడుతున్నారే తప్ప రిమోట్ కంట్రోల్ పవర్ సెంటర్ మంగళగిరిలో ఉంది. అందుకని ఎక్కడికక్కడ అడ్డగోలుగా ప్రజల నుంచి దోచుకోవటం, ఇది బాగా ప్రజలకు అర్థమైందని నేనైతే భావిస్తున్నాను. ఎక్కడికక్కడ అడ్డగోలుగా దోచుకోవటం కాదా?
ఈ దోచుకోవడంలో కూడా చాలా స్పెషలైజేషన్ చేశారు. ఇది చాలా గమ్మత్తైనటువంటి విషయం. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలా, పలాస నియోజకవర్గ ప్రజలందరికీ తెలియాలా, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ తెలియాలా, ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా దీనిపైన రీసెర్చ్ చేయాలి. ఎక్కడికక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని ఐడెంటిఫై చేశారు. వాడేమో చికెన్ ట్యాక్స్ ఒకడు. చికెన్ ట్యాక్స్ అంటే it's very simple అండి. రోజు మనం చికెన్ తింటాం, మనం వెళ్ళి చికెన్ షాప్లో కేజీ చికెన్ కొనుక్కొని తెచ్చుకుంటాం. మనం కేజీ చికెన్ అంటే మూడు వందల రూపాయలకు నాలుగు వందల రూపాయలకు కొంటాం మనం. ఎంత? Two fifty to three hundred on an average. ఇదే కదా పాయింట్. ప్రతి కేజీ చికెన్ పైన చికెన్ అమ్మేటటువంటి వాడు, చికెన్ షాప్ ఎవడైతే ఎవరిదైతే ఉందో వాడు ఆ రోజు కాడ ఎన్ని కేజీలు అమ్మితే కేజీకి పది రూపాయలు చొప్పున ఆ స్థానిక ఎమ్మెల్యేకి పంపించేయాలి. ఇది ఒక పాలసీ, ఇది చికెన్ ట్యాక్స్ పాలసీ. ఇది చూసారా, మొన్న ఏదో ఈ బర్డ్ ఫ్లూ వచ్చిందని ఒక మూడు నెలలు అయినప్పుడు పిచ్చి పిచ్చి అయిపోయినారట ఆ పాప మా ఎమ్మెల్యే. ఇక్కడేంటి వాళ్ళు ఒక దారి చూపించారు. వాళ్ళు చికెన్ మీద ట్యాక్స్ వేయటం అనేది ఎలాగా, చికెన్ ట్యాక్స్ ఎలాగా అనేది ఒక దారి చూపిస్తే ఈ రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ కన్సర్న్ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి, అమ్మ మీరు ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మా మా దగ్గర కూడా సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తామని చెప్పి విపరీతంగా అందరు ఫోన్లు చేసి ఆ విధానాన్ని may not be the same, chicken మీద కాకపోవచ్చు, ఇంకో దాని మీద ఇంకో దాని మీద ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలని ఎక్కడికక్కడ ఎవరికాడు అన్వయించుకుంటా ఉన్నాడు. అక్కడెక్కడో రామాయపట్నం పోర్టు దగ్గర ఈ ఇసుక లేకపోతే మట్టి ఆ బండరాళ్ళు అవి తీసుకొని వెళ్తారు బ్రేక్ వాటర్స్ కోసం. ప్రతి ట్రిప్కి ఐదు వందల రూపాయలు అడిగి ఇచ్చేయాలట, అంతే. ఎన్ని ట్రిప్పులు వెళ్తే అన్ని ఐదు వందలు. చూసారా, అసలు అద్భుతమైనటువంటి లోకల్ జిఎస్టీ పాలసీలు ఇవన్నీ కూడా. మళ్ళీ ఆయన కూడా అందరు ఫోన్లో మాట్లాడి, బాబు మీరు ఎలా చేస్తున్నారు, మీకు దీని విధ విధి విధానాలు ఏంటి, దీనికి ఎవరు సహకారం కావాలా, మైన్స్ వాళ్ళ సహకారం కావాలా, పోలీసుల సహకారం కావాలా, రెవెన్యూ వాళ్ళ సహకారం కావాలా. ఎస్ ఆడు చెప్పాడు, బాబు ఇది దీనిలో మైన్స్ వాళ్ళ రోల్ ఇది, పోలీసుల రోల్ ఇది, రెవెన్యూ వాళ్ళ రోల్ ఇది, ఇలా ఉంటే దీన్ని ఇంప్ల ఇంప్లిమెంట్ చేయగలమని ఆడేవాడు చెప్తే దాన్ని రాష్ట్ర మీద, మట్టి మీద, గ్రావెల్ మీద, క్వారీల మీద, ప్రతి దాని మీద కూడా ఎక్కడికక్కడ జిఎస్టీ అని మనం ఎక్కడికైనా హోటల్కో దేనికో వెళ్తే బిల్లు వేస్తారు. జిఎస్టీ బిల్ ఎంతండి, నువ్వు ఎయిటీన్ పర్సెంట్లో నైన్ పర్సెంట్ సిజిఎస్టీ అంటే సెంట్రల్ జిఎస్టీ, ఇంకో నైన్ పర్సెంట్ ఎస్జిఎస్టీ అని ఉంటుంది అంటే స్టేట్ జిఎస్టీ.
ఇదే జి ట్యాక్స్ అంటే జిఎస్టీనే. గతంలో ఉండేది local taxes extra, service tax extra, ఇలా ఉండేది గతంలో. బిల్లు మనం ఏదైనా బిల్లు చూస్తే బిల్లు ఎలా ఉండేది? Local tax extra, service tax extra. ఇప్పుడు అవి లేకపోతే టోటల్ ఎంఆర్పిదే ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్స్ అని ఒకటి ఉండేది. ఇప్పుడు అవన్నీ మళ్ళీ జిఎస్టీ వచ్చిన తర్వాత అన్నీ కలిపి వేసిన దాన్ని ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు లోకల్ జిఎస్టీ అని అదనంగా యాడ్ చేశారు. ఇప్పుడు ఇసుక మీద లోకల్ జిఎస్టీ, మట్టి మీద లోకల్ జిఎస్టీ, గ్రావెల్ మీద లోకల్ జిఎస్టీ, అన్నిటి మీద కూడా లోకల్ జిఎస్టీ.